దేవుడు ఈ బైబిల్లో 4000 సంవత్సరాలకి ముందే బైబిల్ వాక్యంలో యోబు గ్రంథంలో ఈ మాట స్పష్టంగా రాయబడి ఉంది. ఈ భూమి శూన్యంలో వ్రేలాడదీసి ఉన్నదని, ఈ భూమి ఉన్నదని, ఈ భూమి చుట్టూ ఆకాశం మబ్బులు ఉన్నాయని, మబ్బుల్లో నీళ్లు ఉన్నాయని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఈ మబ్బుల్లో నుంచి వర్షాలు పడుతున్నాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఈ అన్ని చెప్పకముందే బైబిల్లో 4000 సంవత్సరాలకి ముందే యోబు గ్రంథంలో ఈ మాట స్పష్టంగా ఉంది అన్నమాట. ఒకసారి మనం చూస్తే యోబు గ్రంథం 26వ అధ్యాయం 7వ వచనం, శూన్యమండలం పైన ఉత్తర దిక్కునున్న ఆకాశ విశాలమును ఆయన పరిచెను, శూన్యము పైన భూమిని విరేలాడదీసెను. Nasa, అమెరికా పరిశోధన సంస్థ Nasa వాళ్ళు ఏదైనా కనుక్కోవాలంటే, ఏదైనా గ్రహించాలంటే వాళ్ళు మొదటిగా బైబిల్ చదివి బైబిల్కి సైన్స్కి ఏమైనా సంబంధం ఉందా, బైబిల్లో చెప్పబడిన మాటలు నిజంగా సృష్టిలో ఉన్నాయా, జరుగుతున్నాయా, బైబిల్లో చెప్పుతున్న ప్రకారం, బైబిల్లో చెప్పబడిన ప్రకారం శూన్యంలో ఇవన్నీ సరిగా ఉన్నాయా లేదా అని ముందుగానే వాళ్ళు గ్రహించి బైబిల్ని ప్రామాణికంగా తీసుకొని బైబిల్లో చదువుతూ బైబిల్ ప్రకారం వారు ఈ శూన్యం మొత్తం వాళ్ళు వెతుకుతూ ఉంటే వారు రీసెంట్గా 4 సంవత్సరాల క్రితం మూడో ఆకాశం పైన ఒక వెలుగుచున్న ఒక పట్టణం, మహాతివంతమైన పట్టణాన్ని వాళ్ళు కనుక్కున్నారు Nasa వాళ్ళు. అది ఆ పట్టణం చాలా వెలుగుగా ఉందంట. ఆ పట్టణాన్ని Nasa వాళ్ళు కనుక్కొని వాళ్ళు న్యూస్ కూడా ప్రపంచానికి తెలియజేశారు, ఇది పరలోకము అని. వాళ్ళు ఈ వచనాన్ని పట్టుకొని బైబిల్లో చాలా విషయాలు ఉన్నాయని వాళ్ళు బైబిల్ చదివి దాని తర్వాత వాళ్ళు విషయాలు కనుగొన్నారు. కాబట్టి ఈరోజు ప్రపంచంలో అందరికంటే Nasa ఎందుకు అంత అప్డేట్గా ఉందంటే వాళ్ళు ప్రతి విషయాన్ని బైబిల్లో ఉందా లేదా, బైబిల్లో ఉన్న ఇన్ఫర్మేషన్ వాళ్ళు బయట కన్ఫర్మ్ చేసుకుని బయట వాళ్ళు కనుక్కుంటున్నారు. వాళ్ళు పరలోకం ఉందని వారు కనుక్కున్నారు. పరలోకం ఉందా లేదా అనేది విషయం ఈ ప్రపంచానికి Nasa సంస్థ స్పష్టంగా తెలియజేసింది. చుట్టూ మేఘాలు ఉన్నాయని బైబిల్ స్పష్టంగా అప్పుడే చెప్పింది. కాబట్టి బైబిల్ సత్యం, బైబిల్లో ఉన్న మాట సత్యం, బైబిల్ అసత్యం కాదు. ఈ వీడియో చూస్తున్న మీకు మీ కుటుంబానికి దేవుని కృప తోడై ఉండును గాక. ఆమేన్.